ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు కుంభరాశివారికి ఏలినాటి శని వెళ్లే ముందుగా భగవంతుడు 5 సంకేతాలు తెలియజేస్తాడు. ఈ సందేశం మీ కంట పడిందంటే అది కేవలం యాదృచ్ఛికంగా జరిగిందని అస్సలు అనుకోవద్దు. ఈ విశ్వంలోని ఒక గొప్ప శక్తి, ఆ భగవంతుని సంకల్పం మిమ్మల్ని ఈ మాటలు వినేలా చేసింది. ఎందుకంటే మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఎందుకంటే కుంభరాశివారైన మీ జీవితంలో ఒక అద్భుతమైన, చారిత్రాత్మకమైన మార్పు సంభవించబోతోంది. మీ జీవిత పుస్తకంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలు కాబోతోంది. కష్టాలు, కన్నీళ్లు, అవమానాలతో నిండిన పాత పేజీలు త్వరలోనే ముగిసిపోనున్నాయి. ఆ స్థానంలో ఆనందం, విజయం అనే కొత్త పేజీలు తెరుచుకోనున్నాయి. ఈ ప్రత్యేకమైన సందేశంలో మీ జీవితం ఒక సానుకూల మలుపు తీసుకోవడానికి ముందు ఆ భగవంతుడు మీకు పంపించే 5 స్పష్టమైన సంకేతాల గురించి అత్యంత లోతుగా, వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ సంకేతాలు మీ భవిష్యత్తుకు దీపస్తంభాల్లా దారి చూపిస్తాయి, మిమ్మల్ని సిద్ధం చేస్తాయి. ఈ సంకేతాలు చూడటానికి చాలా సాధారణంగా మీ రోజువారీ జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలా అనిపించవచ్చు. కాని ఈ ఐదింటిలో ఒక్క సంకేతం మీ జీవితంలో చోటు చేసుకున్నా ఇక మీ దశ తిరిగినట్టేనని బలంగా నమ్మండి. ఆ భగవంతుడు మీకోసం ఒక గొప్ప భవిష్యత్తును నిర్మిస్తున్నాడు. దానిని మీరు అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన మీకోసం ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడు. ఆ ప్రణాళిక యొక్క పూర్తి స్వరూపం మీకు అర్థమైన రోజు మీ కళ్ళు ఆనందంతో నిండిపోతాయి, ఆనందభాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. అవునండి, మీరు వింటున్నది అక్షరాల సత్యం. మీ పూజలకు సమాధానం దొరికే రోజు చాలా దగ్గరలోనే ఉంది. మీరు ఎంత తీరిక లేకుండా ఉన్నా, ఎన్ని పనుల ఒత్తిడిలో మునిగిపోయి ఉన్నా, దయచేసి కొంత సమయాన్ని మీకోసం కేటాయించుకోండి. మీ పనులన్నింటినీ పక్కన పెట్టి ప్రశాంతమైన, ఏకాంతమైన ప్రదేశంలో కూర్చుని మేము చెప్పబోయే విషయాలను మీ ఆత్మలోతుల్లోకి ఇంకేలా వినండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండెను తాకుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, మీ అంతరాత్మతో మీరు జరపబోయే ఒక సంభాషణ. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశివారి జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో ఎన్నో మలుపులు, మరెన్నో ఎగుడుదిగుడులు ఉంటాయి. ఈ రాశివారు సాధారణంగానే చాలా కష్టపడే తత్వం కలిగినవారు. చిన్నప్పటినుంచి ఎన్నో ఆటుపోట్లను, అవమానాలను ఎదుర్కొని ఉంటారు. వారి జీవితం పూలపాంపులా కాకుండా ముళ్ల బాటలో సాగిన అనుభవాలు వారికి అనేకముంటాయి. అయితే వారు ఈ కష్టాలకు కుంగిపోకుండా ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా స్వీకరించి భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. బాల్యం నుంచే బాధ్యతలు మోయడం వీరికి అలవాటుగా మారుతుంది. ఈ పట్టుదల, కార్యదీక్షే వారిని ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. ఈ అనుభవాలు వారిని వయస్కు మించిన పరిణతిని అందిస్తాయి, వారిని ఒక యోధుడిగా తయారుచేస్తాయి.
కుంభరాశివారికి మానవత్వం ఎక్కువ. వారి హృదయం కరుణతో నిండి ఉంటుంది. సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుంది. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాని నిజమైన స్నేహితులు చాలా తక్కువ. ఎటువంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతారు. కాని వారి మనసును అర్థం చేసుకునేవారు అరుదుగా ఉంటారు. కుంభరాశివారు ఎప్పుడూ స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. బానిసత్వాన్ని అస్సలు సహించలేరు. ఇతరుల కింద పనిచేయడం, వారి ఆదేశాలను పాటించడం వీరికి నచ్చదు. పాతకాలపు పద్ధతులను, మూఢనమ్మకాలను ప్రశ్నిస్తారు. ఎందుకంటే వారి ఆలోచనా విధానం ఎప్పుడూ ముందుకు సాగుతుంది. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడు ముందుంటారు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు ఎప్పుడూ దాగి ఉంటాడు. ఈ రాశివారు పుట్టుకతోనే తెలివైనవారు. వారి బుద్ధి చాలా చురుకైనది. కొత్త విషయాలను నేర్చుకోవడంలో, కొత్త ఆలోచనలు చేయడంలో వీరు ముందుంటారు. సైన్స్, టెక్నాలజీ, కళలు వంటి రంగాలలో రాణిస్తారు. ఎందుకంటే వారి మెదడు సృజనాత్మకతతో నిండి ఉంటుంది. వారి ఆలోచనా విధానం ఇతరుల కంటే భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. వారి సృజనాత్మకత వారిని ఎప్పుడూ 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుంభరాశివారు ఎప్పుడూ ఆదర్శాల కోసం జీవిస్తారు. డబ్బు కంటే విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏమి చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అందుకే కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించినా కుంభరాశివారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. అది ఒక సముద్రం లాంటిది. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచేయగలరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికే తమ మనస్సును విప్పుతారు. ఆ అర్హత కొందరికే దక్కుతుంది. ఒకసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి వారినైనా ఎదిరిస్తారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించినా అది వారి వ్యక్తిత్వంలో ఒక భాగం, వారి ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. కుంభరాశివారి ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా, అనూహ్యంగా అనిపించవచ్చు. అందరూ వెళ్లే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టపడతారు. వారి జీవనశైలి, వారి ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంచుతుంది. వారి చుట్టూ ఒక రహస్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ, బంధాలకు ఎంతో విలువ ఇస్తారు. కాని అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ, కొంత సమయం కావాలని కోరుకుంటారు. వారి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే సహించలేరు. వారి స్వేచ్ఛకు భంగం కలిగితే అస్సలు ఊరుకోరు. వీరిలో చాలామందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కాని వారి భక్తి ఆడంబరంగా ఉండదు. వారి భక్తి ఆచారాలు, సంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంటుంది. దేవుడు అంటే ఏమిటి, జీవితమంటే ఏమిటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడు ఉంటాడు, సత్యాన్ని వెతుకుతూ ఉంటారు. కుంభరాశివారు ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. వారిని అర్థం చేసుకోవడం ఒక కళ. వారిని అర్థం చేసుకుని వారి స్వేచ్ఛకు విలువ ఇస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు మరొకరు ఉండరు. కుంభరాశివారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి పుట్టినవారు. వారి జన్మకు ఒక గొప్ప లక్ష్యముంది.
మీరు ఎంత గొప్ప మానవతావాదులంటే ఎల్లప్పుడూ మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్న సమాజం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ ఆలోచనా విధానం ఇతరుల కంటే చాలా విభిన్నంగా ఉంటుంది. ఎంతో లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఉంటుంది. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారి బాధను మీ బాధగా భావించి వెంటనే చలించిపోయే సున్నితమైన, కరుణామయమైన మనసు మీది. అయితే విధి వైచిత్రం ఏమిటంటే మీ జీవితం చిన్నతనం నుంచి పూలపాంపులా ఉండదు. ఎన్నో ఒడిదుడుకులను, మరెన్నో అవమానాలను, ఊహించని కష్టనష్టాలను ఎదుర్కొంటూనే మీరు ఎదుగుతారు, రాటుదేలుతారు. మీ వయస్సుకు మించిన బాధ్యతలను, కొన్నిసార్లు భరించలేని కష్టాలను మీ భుజాలపై మోస్తూ ఉంటారు. అయినప్పటికీ ఎన్ని తుఫానులు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోరు. అదే మీ గొప్పతనం, అదే మిమ్మల్ని ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టింది. మీలో ఉండే ఒక అద్భుతమైన లక్షణం ఏమిటంటే మీరు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులుగా ఉంటారు. ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారికోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకాడరు. కాని అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేరు. ఆ గాయం ఎప్పటికీ మానదు. వారిని మీ జీవితం నుంచి శాశ్వతంగా, నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు. మళ్లీ వెనక్కి తిరిగి చూడరు. కుంభరాశివారు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వారి మాటల్లో ఒక అనిర్వచనీయమైన నిజాయితీ, వారి కళ్లల్లో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైన వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. వీరిని మొదటిసారి కలిసిన వారు కూడా వీరి వ్యక్తిత్వానికి, వీరి పరిణితి చెందిన మాట తీరుకు ఇట్టే ఆకర్షితులవుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వీరి జీవితంలో కుట్రలు, కుతంత్రాలు ఒక భాగం. ఎందుకంటే వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్లు ఎప్పుడు ఉంటారు, వీరిని కించపరచాలని చూసేవాళ్లు ఎప్పుడు ఉంటారు. కాని చివరికి వారే పతనమవుతారు. మొదట్లో ఇలాంటి వారిని చూసి ఆశ్చర్యపోయినా రానురాను ఎవరిని నమ్మాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఒక స్పష్టతకు వస్తారు. తమ అనుభవాలే వీరికి అతిపెద్ద గుణపాఠాలు నేర్పుతాయి. ప్రతి అనుభవం వారిని మరింత రాటుదేలేలా చేస్తుంది, ఒక వజ్రంలా మారుస్తుంది. ఈ కుంభరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఎన్నో రకాలుగా వీళ్లు కిందపడి పైకి లేచినటువంటి వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే, వీరి మంచితనాన్ని అలుసుగా తీసుకునేవారే. ఈ కుంభరాశివారు పుస్తకాలలో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. ప్రతి మనిషి వీరి జీవితంలోకి ఒక పాఠం నేర్పడానికే వస్తాడు. కొందరు ప్రేమను నేర్పిస్తే మరికొందరు మోసాన్ని నేర్పిస్తారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్న ఇబ్బందులకు, అనుభవిస్తున్న మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదు. అది మీ గ్రహస్థితిలో, ముఖ్యంగా మిమ్మల్ని పరీక్షిస్తున్న ఏలినాటి శని ప్రభావంలో ఉంది. ఆ కష్టకాలం ఇప్పుడు ముగియబోతోంది. మీ గుండెల్లో గూడుకట్టుకున్న ఆ నొప్పిని, ఆ నిస్సహాయతను పంచుకోవడానికి, మీ భుజం తట్టి నేనున్నానని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. రాబోయే రోజుల్లో మీకోసం ఎదురుచూస్తున్న వెలుగును చూపించడానికి, ఆ భగవంతుడు నన్ను ఒక మాధ్యమంగా ఎంచుకున్నాడు. ఒకసారి మీ గతాన్ని గుర్తు చేసుకోండి. సుమారు 6 సంవత్సరాల క్రితం ఏలినాటి శని మీ జీవితంలోకి అడుగుపెట్టిన ఆ రోజులు ఎంత భయంకరంగా ఉన్నాయో తలచుకోండి. అప్పటివరకు ఎంతో హుందాగా, స్వతంత్రంగా, ఎవరి సహాయం అవసరం లేకుండా 10 మందికి సహాయం చేస్తూ బతికిన మీ జీవితం ఒక్కసారిగా తలకిందులైంది. ఏది పట్టుకున్నా జారిపోవడం, ఎవరిని నమ్మినా మోసపోవడం, వేసిన ప్రతి అడుగు వెనక్కి రావడం, ఇదే మీ జీవితమైపోయింది. శని భగవానుడు మీ వ్యయస్థానమైన మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మొదలైంది ఈ కష్టాల కడలి. అదే ఏలినాటి శని మొదటి దశ. అప్పటివరకు మీరు కూడబెట్టుకున్న ధనం, కీర్తి, గౌరవం నెమ్మదిగా కరిగిపోవడం మొదలైంది. అనవసరమైన ఖర్చులు, ఊహించని నష్టాలు, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయి. రాత్రులకు రాత్రులు నిద్ర కరువైంది. భవిష్యత్తు అంధకారంగా కనిపించింది. ఎందుకు ఇలా జరుగుతోంది, నేనేం పాపం చేశాను, నాకే ఎందుకీ శిక్ష అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోని రోజులేదు. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని ఒంటరిని చేసింది. మీ నీడ కూడా మీకు శత్రువుగా మారింది. మీ స్నేహితులు దూరమయ్యారు, బంధువులు ముఖం చాటేశారు. మీరు మానసికంగా, ఆర్థికంగా బలహీనపడటం మొదలైంది. అది శనిదేవుడు మీకు నేర్పుతున్న మొదటి పాఠం. ఆ పాఠం పేరు విరక్తి. ప్రపంచం శాశ్వతం కాదు, బంధాలు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, నీకు నువ్వే శాశ్వతం అనే సత్యాన్ని మీకు రుచి చూపించాడు. ఇది చాలా కఠినమైన సత్యం. ఆ తర్వాత మొదలైంది అసలైన అగ్నిపరీక్ష, జన్మశని. శని భగవానుడు మీ సొంత రాశి అయిన కుంభరాశిలోకి అడుగుపెట్టాడు. ఇది ఏలినాటి శనిలో అత్యంత కఠినమైన దశ. ఇక్కడ దెబ్బలు బయటి నుండి కాదు, లోపలి నుండి తగులుతాయి. మిమ్మల్ని మీరే అనుమానించుకునేలా, మీ సామర్థ్యంపై మీకే నమ్మకం పోయేలా పరిస్థితులు సృష్టించబడ్డాయి. మీరు ఎంత మంచి చేసినా చెడుగానే కనిపించింది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీపైనే నిందలు పడ్డాయి. ఆ సమయంలో జరిగిన అవమానాలు గుర్తు చేసుకోండి. 10 మందిలో తలదించుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. మీరు చేయని తప్పుకు నిందలు మోయాల్సిన దుస్థితి. మీ విలువను గుర్తించకుండా మిమ్మల్ని చులకనగా చూసిన సందర్భాలు ఒక్కొక్కటి మీ గుండెల్లో ముల్లులా గుచ్చుకుని ఉంటాయి. మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాయి. మీ ఉనికినే ప్రశ్నించేలా చేశాయి. కుంభరాశివారికి ఆత్మగౌరవమే ప్రాణం. ఆ ప్రాణంపైనే దెబ్బకొట్టాడు శని. ఎందుకో తెలుసా? మీలో ఉన్న అహాన్ని, నేను అనే గర్వాన్ని పూర్తిగా నాశనం చేయడానికి, నేను గొప్ప, నేను తెలివైనవాడిని అనే భావనను తొలగించి, నేను ఈ విశ్వంలో ఒక అణువును మాత్రమే అనే జ్ఞానాన్ని అందించడానికి ఈ పరీక్ష పెట్టబడింది. ఇదే సమయంలో మీపై జరిగిన కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్ని కావు. మీరు ఊహించని వ్యక్తులు మీకు ద్రోహం చేశారు. మీరు మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తులే మీ వెన్నుపోటు పొడిచారు. మీ ఎదుగుదలను ఓర్వలేని వాళ్లు మీ పతనానికి ప్రణాళికలు వేశారు. మీ బలహీనతలను ఆసరాగా చేసుకుని మిమ్మల్ని దెబ్బతీయాలని చూశారు. మీ చుట్టూ ఒక విషవలయాన్ని సృష్టించారు. మిమ్మల్ని ఒంటరిని చేశారు. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక అయోమయ స్థితి. మీరు ఆడిన ప్రతి నాటకంలోనూ మీరు ఓడిపోయేలా చేశారు. మీ స్నేహితులే శత్రువులయ్యారు. మీ ఆప్తులే పరాయివారయ్యారు. ఇది శనిదేవుడు మీకు నేర్పిన రెండో పాఠం. ఆ పాఠం పేరు జాగ్రత్త. మనుషులను ఎలా అంచనా వేయాలో, ఎవరిని ఎంతవరకు నమ్మాలో, ఎవరితో ఎంతవరకు స్నేహం చేయాలో ఆచరణాత్మకంగా చూపించాడు. ఇక మీకు జరిగిన మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి రూపంలోనూ మోసపోయారు. ఆర్థికంగా మోసపోయారు, మానసికంగా మోసపోయారు, నమ్మకం విషయంలో మోసపోయారు.
మీరు ప్రాణం పెట్టి ప్రేమించిన వాళ్లు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీరు అండగా నిలబడిన వాళ్లు మీకు అవసరమైనప్పుడు చేయి విడిచిపెట్టారు. డబ్బు రూపంలో, మాట రూపంలో, ఆస్తి రూపంలో ఎన్నో మోసాలు. ఈ మోసాలు మిమ్మల్ని రాటుదేల్చాయి. మనుషుల నిజ స్వరూపాలను మీకు చూపించాయి. పైకి కనిపించే ముఖం వెనుక ఇంకో ముఖం ఉంటుందని, చెప్పే మాటలకు, చేసే పనులకు సంబంధం ఉండదని మీకు అనుభవపూర్వకంగా నేర్పించాయి. ఇది శని నేర్పిన మూడో పాఠం. ఆ పాఠం పేరు అనుభవం. ఈ అనుభవం ప్రపంచంలోని ఏ విశ్వవిద్యాలయం ఇవ్వలేనిది. ఈ 6 ఏళ్లలో మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి అవమానం, ప్రతి మోసం, ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మిమ్మల్ని ఒక వజ్రంగా మార్చడానికి జరిగిన ప్రక్రియ. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. నిప్పులో కాలితేనే బంగారం శుద్ధి అవుతుంది. తీవ్రమైన ఒత్తిడికి గురైతేనే బొగ్గు వజ్రంగా మారుతుంది. శని భగవానుడు మిమ్మల్ని ఆ నిప్పులో కాల్చాడు, ఆ ఒత్తిడికి గురిచేశాడు. ఎందుకంటే మీరు మామూలు మనుషులు కారు. మీరు కుంభరాశివారు. మీ ఆత్మ శక్తివంతమైనది. కాని కుంభరాశి వ్యక్తులకు వచ్చే కష్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వారిని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కుదిపేస్తాయి. వారిని నిరంతరం ఆ భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే వారు సాధారణమైన ఆత్మలు కారు. వారు ఎంతో శక్తివంతమైనవారు. వజ్రాన్ని సానబెట్టినట్టే దేవుడు వీరిని కష్టాలతో సానబెడతాడు. ఆ పరీక్షల ద్వారా వారిని మరింత ప్రకాశవంతంగా మారుస్తాడు. వారిని ఉన్నత స్థానానికి చేర్చడానికే ఈ కష్టాలు. ఇక అసలు విషయానికి వద్దాం. మీ జీవితంలో ఒక దైవశక్తి ప్రవేశించి మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలను పంపుతుందని చెప్పాము కదా. ఆ సంకేతాల ఫలితంగా మీ జీవితం పూర్తిగా, శాశ్వతంగా మారిపోబోతోంది. ఈ మార్పు మీ జీవిత గమనాన్నే మార్చేస్తుంది. ఇది ఒక కొత్త శకానికి నాంది పలుకుతుంది. మీ జీవితంలో ఒక కొత్త సూర్యోదయం కాబోతోంది. ఆ సంకేతాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అవి మీ భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేస్తాయి. ఇప్పుడు చెప్పబోయే సంకేతాలలో ఏ ఒక్కటైనా మీ ప్రస్తుత పరిస్థితితో సరిపోలితే ఆలస్యం చేయకుండా ఆ మార్పును గుర్తించి మీ బంగారు కాలం అత్యంత సమీపంలో ఉందని అర్థం చేసుకోండి. మీకోసం ఆ భగవంతుడు ఏదో అద్భుతమైన బహుమతిని సిద్ధం చేస్తున్నాడు. ఆ బహుమతి మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. మీరు దానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి మిమ్మల్ని మీరు బాధపెట్టుకోవడం, నిందించుకోవడం ఇక ఆపండి. కష్టాలు, బాధలు ఇక చాలు. నిరాశ అనే చీకటి గుంతలో కూరుకుపోవద్దు. ఎవరో ఒక వ్యక్తి లేకపోవడం వల్లనో, ఏదో ఒక వస్తువు లేకపోవడం వల్లనో మీరు జీవించలేరని అస్సలు అనుకోవద్దు. మీ ఆనందం మీ చేతుల్లోనే ఉంది. ఎవరిపైనో ఆధారపడటం మానేయండి. మీ శక్తిని మీరు గుర్తించండి. మీ జీవితం ఎవరిపైనా లేదా ఏదైనా బాహ్య విషయంపైనా ఆధారపడిలేదు. మీ ఉనికే ఈ జీవనయాత్రలో అత్యంత విలువైన బహుమతి. అసలు ఈ కుంభరాశివారికే ఈ కష్టాలు, బాధలు, నమ్మకద్రోహాలు ఎందుకు ఎక్కువగా వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాము. వారి జాతకంలో గ్రహాల స్థితిగతులు, పూర్వజన్మ కర్మలు దీనికి కారణమవుతాయి. కాని దైవానుగ్రహంతో వీటన్నిటినీ అధిగమించవచ్చు. ఇప్పుడు కుంభరాశివారికి ఆ భగవంతుడు పంపించే 5 అద్భుత సంకేతాలు ఏమిటో నేను మీకు అత్యంత వివరంగా వివరిస్తాను. ఒకవేళ ఇప్పుడు చెప్పబోయేవి మీ జీవితంలో ఇప్పటికే జరుగుతున్నట్లయితే మీ జీవితంలో ఒక గొప్ప, సానుకూలమైన మార్పు రాబోతోందని బలంగా నమ్మండి. మీ జీవితం ఒక కొత్త మలుపు తీసుకోవడానికి సిద్ధంగా ఉందని గ్రహించండి. ఆ మార్పును స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. ఇది మీ జీవితంలో అత్యంత కీలకమైన సమయం, కాబట్టి జాగ్రత్తగా వినండి. మొదటి సంకేతం, చిన్న చిన్న సవాళ్లు మరియు పరీక్షలు. మీ జీవితం మారబోయే ముందు ఆ భగవంతుడు మీకు కొంత బాధను, కొన్ని చిన్న చిన్న సవాళ్లను అందించడం ప్రారంభిస్తాడు. మీరు ఆధ్యాత్మికంగా మేల్కొన్నప్పటి నుండి, సానుకూలమైన విషయాలను చూడటం ప్రారంభించినప్పటి నుండి మీ జీవితంలో సమస్యలు తగ్గే బదులు పెరిగాయని మీకు అనిపించవచ్చు. అకస్మాత్తుగా ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు వంటివి తలెత్తవచ్చు. కాని నమ్మండి, ఈ కష్టాలు మిమ్మల్ని నాశనం చేయడానికి రావడం లేదు. మిమ్మల్ని మరింత బలోపేతం చేయడానికి వస్తున్నాయి. రాబోయే గొప్ప విజయాలను, సంతోషాలను అందుకోవడానికి మిమ్మల్ని సిద్ధం చేయడానికి వస్తున్నాయి. ఇవి సమస్యలు కావు, మీ మానసిక, భావోద్వేగ బలాన్ని పెంచడానికి ఆ భగవంతుడు ఉద్దేశపూర్వకంగా మీకు పెడుతున్న పరీక్షలు. వీటి ద్వారా మీ ఉత్తమమైన, శక్తివంతమైన సంస్కరణను ఆయన నిర్మిస్తున్నాడు. ఇక్కడ మీ బలం, మీ ఆత్మవిశ్వాసం, మీ సహనం పరీక్షింపబడుతున్నాయి. కాబట్టి బలంగా, ధైర్యంగా నిలబడండి. మీపై, ఆ భగవంతునిపై సంపూర్ణ నమ్మకముంచండి. ఈ పరీక్షలో మీరు ఉత్తీర్ణులైతే మీకోసం అద్భుతమైన వరాలు ప్రసాదించబోతున్నాడు. ఈ చిన్న యుద్ధాలలో గెలిస్తేనే రేపు రాబోయే సామ్రాజ్యాన్ని ఏలగలిగే అర్హత మీకు వస్తుంది. బంగారం అగ్నిలో కాలితేనే దాని స్వచ్ఛత పెరుగుతుంది. రెండవ సంకేతం, మీకు బాధ కలిగించే వారి నుండి సంపూర్ణ విమోచనం. ఆ భగవంతుడు మీ పూజలను ఆలకించడం ప్రారంభించినప్పుడు ఆయన చేసే మొదటి పని ఏమిటంటే, మీకు నిరంతరం బాధ కలిగించే వ్యక్తులను మీ జీవితం నుండి దూరం చేస్తాడు. మిమ్మల్ని మానసికంగా హింసించే, మీ శక్తిని హరించే వ్యక్తులను ఒక్కొక్కరిగా మీ జీవితం నుండి తొలగిస్తాడు. వారు మీకు ఎంత ముఖ్యమైన వారైనా సరే, మీ ఎదుగుదలకు అడ్డంకిగా ఉన్న ప్రతి వ్యక్తిని, ప్రతి ప్రతికూల పరిస్థితిని ఆయన మీ నుండి వేరుచేస్తాడు. ఆ సమయంలో ఆ బంధాలు తెగిపోతున్నప్పుడు మీకు తీవ్రమైన, వర్ణించలేని బాధ కలుగుతుంది. నాకెందుకు ఇలా జరుగుతోంది, నేను నమ్మినవారే నన్ను ఎందుకు వదిలి వెళ్తున్నారు అని మీరు ఏడవవచ్చు. కాని నమ్మండి, ఇది మీ జీవితంలో ఒక మంచి సమయం రావడానికి అత్యంత కీలకమైన దశ. ఈ వియోగం మీ మంచికే జరుగుతోందని గ్రహించండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతోంది. దేవుడు మీ జీవితంలో పేరుకుపోయిన చెత్తను శుభ్రం చేస్తున్నాడు. కొత్త మొక్కలు నాటడానికి స్థలాన్ని సిద్ధం చేస్తున్నాడు. అదే సమయంలో మీ జీవితంలోకి కొత్త వ్యక్తులు, మంచి మనసున్నవారు ప్రవేశించడం మొదలవుతుంది. ఈ కొత్తగా వచ్చిన వారు మీకు నిస్వార్థంగా సహాయం చేస్తారు. మీ జీవితాన్ని ఉన్నతమైన మార్గంలోకి మార్పు చేయడానికి, అవసరమైన కొత్త విషయాలు నేర్పడానికి, మీకు సరైన దారి చూపించడానికి ఆ భగవంతుడే వారిని పంపిస్తాడు. ఇది కూడా ఒక గొప్ప సంకేతం. ఒక వ్యక్తి మీ జీవితం నుండి వెళ్ళిపోయినప్పుడు కలిగే బాధ తాత్కాలికమే, కాని దానివల్ల కలిగే ప్రయోజనం శాశ్వతం. మరింత మంచి వ్యక్తి మీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దడానికి వస్తున్నారని గ్రహించండి. పాత ఆకులు రాలితేనే కొత్త చిగుళ్లు వస్తాయి. అలాగే మీ జీవితంలోంచి కొందరు వెళ్లిపోతేనే కొత్త మంచి మనుషులు రావడానికి వీలవుతుంది. ఈ మార్పును ధైర్యంగా స్వీకరించండి.
మూడవ సంకేతం, మీ దృష్టి సానుకూలతపై కేంద్రీకరించబడటం. మీ దృష్టి, మీ ఆలోచనలు ప్రపంచంలోని ప్రతికూల సంఘటనలు, చెడు వార్తలు, ఇతరుల జీవితాల్లోని డ్రామాల నుండి నెమ్మదిగా మళ్లిపోతాయి. సానుకూలత వైపు, స్వీయ అభివృద్ధి వైపు, స్వీయ ప్రేమ వైపు మీ ప్రయాణం సాగుతుంది. మీ మనసులో అనవసరమైన ఆలోచనలకు చోటు ఉండదు. ప్రతికూలతను మీ జీవితం నుండి మీరే స్వయంగా తరిమేస్తారు. మీరు నెగటివ్ వార్తలను, అనవసరమైన వాదనలను, ఇతరులను విమర్శించే వీడియోలను పట్టించుకోకుండా వాటిని చూడటం మానేస్తారు. మీకు తెలియకుండానే మీ సమయాన్ని వృధా చేసే విషయాలకు మీరు దూరమవుతారు. మీ సమయం ఎంత విలువైందో మీకు అర్థమవుతుంది. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. మీ జీవిత లక్ష్యాలపై దృష్టి పెడతారు. దానికి బదులుగా మిమ్మల్ని మీరు ఎలా మెరుగుపరుచుకోవాలి, మీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, మీ ఆర్థిక పరిస్థితిని ఎలా చక్కదిద్దుకోవాలి అనే విషయాలపై దృష్టి పెడతారు. సానుకూలమైన విషయాలను చూడటం, సానుకూలమైన వ్యక్తుల మాటలను వినడం, మంచి పుస్తకాలు చదవడం మొదలు పెడతారు. మీలో ఒక కొత్త ఉత్తేజం, ఉత్సాహం కలుగుతాయి. మీ ఆలోచనా విధానంలో స్పష్టమైన మార్పు వస్తుంది. ఇది కూడా ఒక గొప్ప అద్భుతం. ఆ భగవంతుడు మిమ్మల్ని తన వైపు ఆకర్షిస్తున్నాడనడానికి ఇది ఒక స్పష్టమైన సంకేతం. మీ జీవితంలో ఒక గొప్ప, అద్భుతమైన సమయం రాబోతోందని ఇది బలంగా సూచిస్తుంది. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మారకపోయినా దాన్ని చూసే మీ దృష్టికోణం మారుతుంది. ఈ మార్పే మీ జీవితంలో అన్నింటికన్నా పెద్ద మార్పు. ప్రతిదానిలోనూ మంచినే చూడటం ప్రారంభిస్తారు. నాల్గవ సంకేతం, ఆధ్యాత్మికత వైపు తీవ్రమైన ఆకర్షణ. మీ మనసు నెమ్మదిగా ఆధ్యాత్మికత వైపు ఆకర్షింపబడుతుంది. ఇది మీరు ఉద్దేశపూర్వకంగా చేసినా లేదా అనుకోకుండా జరిగినా మీరు భగవంతుడి వైపు లేదా మీరు బలంగా నమ్మే ఆ దైవశక్తి వైపు అప్రయత్నంగా ఆకర్షితులవుతారు. మీ ఆసక్తి, మీ నమ్మకం ఆధ్యాత్మిక విషయాలపై, దైవ సంబంధమైన పూజలపై బాగా పెరుగుతుంది. సానుకూలమైన ఆధ్యాత్మిక ప్రవచనాలను వినడం, భక్తిపాటలు వినడం, పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవడం మీకు ఇష్టంగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదే మీ ఆధ్యాత్మిక జాగృతి. అంటే మీ ఆత్మ నిద్రలేచి తన మూలాన్ని వెతుక్కుంటోంది. ఇలాంటి స్పష్టమైన సంకేతం మీకు కనిపిస్తే ఇది కుంభరాశివారి జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగబోతోందని, వారి జీవితంలో ఒక అద్భుతమైన దైవికమైన సమయం రాబోతోందని సూచిస్తుంది. చాలామంది తమ జీవితంలోని అత్యంత కష్ట సమయాల్లోనే ఈ ఆధ్యాత్మిక జాగృతిని అనుభవిస్తారు. ఈ జాగృతి మిమ్మల్ని సంతోషం, శాంతి, ప్రేమతో నిండిన ఒక ఉన్నతమైన మార్గంలోకి నడిపిస్తుంది. మీలో ఒక అనిర్వచనీయమైన ప్రశాంతత నెలకొంటుంది. భౌతిక సుఖాల కన్నా ఆత్మసంతృప్తే ముఖ్యమని గ్రహిస్తారు. మీ జీవితానికి ఒక కొత్త అర్థం, పరమార్థం దొరుకుతుంది. ఈ మార్పు మీ అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది. ఐదవ సంకేతం, మీ సంపూర్ణ మార్పు, ఒక కొత్త జన్మ. ఈ దశలో ఆ భగవంతుడు మిమ్మల్ని పూర్తిగా మార్పు చేస్తాడు. పాత వ్యక్తి మిమ్మల్ని వదిలి కొత్త వ్యక్తిగా మీరు రూపాంతరం చెందుతారు. పైన చెప్పిన 4 సంకేతాలు ఈ గొప్ప మార్పులో భాగాలే. ఈ సంకేతాలలో ఏ ఒక్కటి మీ జీవితంలో కనిపించినా మీరు పరివర్తన చెందుతున్నారని, ఒక కొత్త జన్మ ఎత్తుతున్నారని అర్థం. పరివర్తన అంటే సీతాకోకచిలుక లాంటిది. మొదట అది ఒక సాధారణ గొంగళిపురుగుగా నేలమీద పాకుతూ ఉంటుంది, అందవిహీనంగా కనిపిస్తుంది. దానిని ఎవరూ పట్టించుకోరు. ఆ తర్వాత అది తన చుట్టూ ఒక గూడును అంటే కోకును అల్లుకుని లోపల తనను తాను పూర్తిగా మార్చుకుంటుంది.
ఆ గూడులో ఉన్నప్పుడు అది తీవ్రమైన ఒంటరితనాన్ని, బాధను, ఒత్తిడిని అనుభవిస్తుంది. కాని ఆ బాధను, ఆ చీకటిని ఓర్చుకుని ఎప్పుడైతే అది ఆ గూడును చీల్చుకుని బయటకు వస్తుందో అది రెక్కలతో ఎగిరే ఒక అందమైన సీతాకోకచిలుకగా మారుతుంది. మీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. ఈ కష్టాలు, ఈ బాధలు ఆ గూడు లాంటివి. ఈ సంకేతాలలో ఏ ఒక్క సంకేతం మీ జీవితంలో కనిపించిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాబట్టి మీ జీవితంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నట్లయితే మీరు కుంగిపోవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు, ఓడిపోయానని అస్సలు అనుకోవద్దు. ఇవన్నీ మీ ఉత్తమమైన, శక్తివంతమైన, అందమైన సంస్కరణను నిర్మించడానికి జరుగుతున్నాయి. నమ్మండి, మీ జీవితంలో అద్భుతమైన, మీరు ఊహించని సంఘటనలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ఇప్పుడు మీ అద్భుతమైన సమయం సమీపించింది. మీ సువర్ణయుగం మొదలు కాబోతోంది. కుంభరాశివారి జీవితం ఇప్పుడు మార్పు చెందబోతోంది. ఒక కొత్త దిశవైపు ప్రయాణం మొదలు కాబోతోంది. మీరు ఇన్నాళ్లుగా చేసిన కర్మలకు, పడిన కష్టానికి, ఓర్చిన సహనానికి శుభఫలితాలను అందుకునే సమయం ఆసన్నమైంది. మీకు రావలసిన సంతోషాలను, విజయాలను, గౌరవాన్ని ఆ భగవంతుడు తప్పకుండా మీ వద్దకు తీసుకువస్తాడు. ఇక ఎవరూ ఆపలేరు. మీ పూజలు ఫలించబోతున్నాయి. మీ కన్నీళ్లకు ప్రతిఫలం దొరకబోతోంది. మీ జీవితంలో వెలుగు ప్రసరించబోతోంది. అవును, భగవంతుడు సర్వవ్యాపి, సర్వాంతర్యామి. అంటే ఆయన ప్రతిచోటా ఉంటాడు మరియు ప్రతి ఒక్కరి హృదయాలలో ఉంటాడు. ఆయన్ని దర్శించాలి అంటే మీకు కావలసింది పరిపూర్ణమైన భక్తి, స్వచ్ఛమైన మనసు. అయితే భగవంతుడిని చూడడానికి పరిపూర్ణమైన భక్తి అవసరం. భక్తి ద్వారానే ఆయన దర్శనాన్ని పొందగలుగుతాము. ఆయన ఎక్కడికి వెళ్ళడు, ఎప్పటికీ మీతోనే ఉంటాడు, మీ ప్రతి శ్వాసలోనూ ఉంటాడు. భగవంతుడు సర్వవ్యాపి అని అంటే ఆయన ప్రతి వస్తువులోనూ, ప్రతి ప్రాణిలోనూ ఉన్నాడు అని అర్థం. ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. సర్వవ్యాపి అయిన భగవంతుడిని దర్శించడానికి మన హృదయంలో ఆయన పట్ల భక్తి, విశ్వాసం ఉండాలి. అప్పుడే మనకు ఆయన అనుభూతి కలుగుతుంది. మీ హృదయంలో ఆయనకు స్థానం కల్పించండి. మీ జీవితమే ఒక అద్భుతంగా మారుతుంది. ఆయన మీ ప్రతి శ్వాసలోనూ ఉంటాడు. ఇది ఆ భగవంతుని యొక్క కీలకమైన, తిరుగులేని నిర్ణయం. ఈ ఉదయం మీరు నిద్రలేచినప్పుడు కొత్త ఆశతో, కొత్త నమ్మకంతో మీ కర్మల వైపు మీ అడుగులు వేయండి. మీ భాగ్యం నిర్ధారించబడుతుంది. ఆ భగవంతుడు బంగారు కలంతో మీ భవిష్యత్తును తిరిగి రాస్తున్నాడు. ఇది మీ జీవితంలోకి సానుకూల శక్తులు ప్రవేశించే సమయం. మీరు ఇప్పుడు ప్రతికూల శక్తుల ప్రభావం నుండి పూర్తిగా దూరం అవుతున్నారు. ఆ భగవంతుడు మీతో ఇలా చెబుతున్నాడు: ఓ భక్తుడా, ఇక నీ ఆర్తనాదాలు చాలు, నా ఆశీర్వాదాన్ని స్వీకరించు. పుణ్యాత్ములు, మంచివారు అనుకోకుండా నీతో కలుస్తారు, నీకు సహాయం చేస్తారు, నీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. మీరు ఇప్పటివరకు అనుభవించని నిజమైన సంతోషాలు ఇప్పుడు నీ వద్దకు వరదల వచ్చి చేరతాయి. ఈ మాటలను మీ ఆత్మతో స్వీకరించండి. ఇది ఆ భగవంతుని యొక్క దివ్య నిర్ణయం. మీ బంగారు భవిష్యత్తు సూర్యకాంతిలా ప్రకాశిస్తూ మిమ్మల్ని పిలుస్తోంది. మీ మనసులోని అశాంతి, అలజడి ఇప్పుడు పూర్తిగా సమసిపోతుంది. మీరు అత్యంత అదృష్టవంతులు. ఈ సందేశం ద్వారా ఆ పరమేశ్వరుడు మీకు చెప్పదలచింది ఏమిటంటే, మీ జీవితంలోని కష్టాలు, అడ్డంకులు, సమస్యలు ఇప్పుడు మంచులా కరిగిపోతాయి. మీ మార్గం సుగమం అవుతుంది. మీ ముందు ఏదో అద్భుతం జరగబోతోందని మీ అంతరాత్మ మీకు చెబుతుంది. దానిని విస్మరించవద్దు. మీ జీవితంలోకి ఒక గొప్ప సత్యం ప్రవేశిస్తోంది. మీరు అంతర్గతంగా ఒక తీవ్రమైన మార్పును అనుభవిస్తారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే పనులు, మీరు చెప్పే మాటలు నిజమవుతాయి. వాటిని సాధిస్తున్నారు. మీ భాగ్యాన్ని మార్చడానికి ఏదో ఒక దైవిక శక్తి మిమ్మల్ని వెతుకుతోంది. మీ భాగ్యం ఉదయించబోతోంది. మీరు మీ కలంతో, మీ సంకల్పంతో రాసుకున్నది మీ భాగ్యంగా మారబోతోంది. మీ చేతిలో అదృష్టం గీతలు ప్రకాశించబోతున్నాయి. మీ భాగ్యరేఖ జ్వలిస్తోంది. మీరు చాలా కష్టపడ్డారు. ఆ కష్టాల దశ ఇప్పుడు ముగిసింది. ఇప్పుడు మీరు నాటిన విత్తనాలకు ఫలాలను పొందే సమయం వచ్చింది. మీ భవిష్యత్తుకు మీరే సృష్టికర్తగా మారండి. ఎవరో ఒక ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించాలనుకుంటున్నారు. మీ శత్రువులు, మీకు కీడు చేసినవారు ఇప్పుడు మీ జీవితం నుంచి వారంతట వారే దూరమవుతున్నారు. మీరు గతంలో తీసుకున్న ఒక మంచి నిర్ణయం యొక్క అద్భుతమైన ఫలితం ఇప్పుడు మీ ముందుకు రాబోతోంది. భయపడకండి, ఆందోళన చెందకండి. మీ సమయం అత్యంత అమూల్యమైనది. మీ విలువను మీరు గుర్తించండి. మీరు సాధారణ మనుష్యులు కారు. మీరు దైవిక శక్తులతో సంబంధం కలిగి ఉన్న ప్రత్యేక వ్యక్తులు. మీ కష్టాలే మీ అతిపెద్ద బలంగా మారాయి. ఆ అనుభవాలే మిమ్మల్ని తీర్చిదిద్దాయి. ఇప్పుడు ఆ భగవంతుడు మీకు విజయం, సంతోషం, శాంతి మాత్రమే ఇచ్చే మార్గాన్ని స్పష్టంగా చూపిస్తున్నాడు. మీ కలలను సాకారం చేసుకునే అవకాశం ఇప్పుడు మీకు లభిస్తోంది. దానిని అందిపుచ్చుకోండి. ఈ సందేశం మీ దృష్టికి రావడం కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది భగవంతుడు మీకు పంపిన ప్రత్యక్ష సంకేతం. ఇక మీరు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు మీ విజయం వైపు అడుగులు వేయాలి. మీ కలలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకోవాలి. ఆ భగవంతుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ చేయి విడిచిపెట్టడు. మీ నమ్మకాన్ని వమ్ము చేయడు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో లేదా దేవుని పటం ముందు ఆ మహాశివుడికి ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా ప్రతిరోజూ దీపం వెలిగించి ఓం నమః శివాయ అని 108 సార్లు జపిస్తూ ప్రార్థించడం వల్ల మీ కోరికలు అత్యంత త్వరగా నెరవేరతాయి. ఈ దీపం మీ మనసుకు శాంతిని ఇస్తుంది. మీ ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల దైవిక శక్తిని నింపుతుంది. ఈ చిన్న ఆచారంతో మీ జీవితంలో గొప్ప మార్పులు సంభవిస్తాయి. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. సాక్షాత్తు ఆ మహాశివుడు మీ ఇంట్లో, మీ చుట్టూ, మీ ఆలోచనలలో తిరుగుతున్నాడనడానికి ఇవే స్పష్టమైన, తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చుపెట్టే యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. ఆయనకు కావాల్సింది కేవలం మీ స్వచ్ఛమైన భక్తి, మీ నిర్మలమైన నమ్మకం మాత్రమే. ఆ ఒక్క నమ్మకం చాలు, ఆయన మీకోసం ఏదైనా చేస్తాడు. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి నమ్మకంతో ఆరాధించాలి. సంపూర్ణ విశ్వాసంతో, శరణాగతి భావంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. మీ ప్రతిశ్వాసలో, ప్రతి ఆలోచనలో ఓం నమః శివాయ అని స్మరించుకోండి. మీ భారమంతా ఆయన పాదాల వద్ద ఉంచండి. ధైర్యంగా ముందడుగు వేయండి.
చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.